Razole రాజకీయం రంజుగా మారుతోంది. ఇప్పుడు Telugudesam పార్టీ రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా గొల్లపల్లి అమూల్యను ఆ పార్టీ నాయకత్వం ప్రకటించింది. గొల్లపల్లి అమూల్య మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు కుమార్తె. ఇప్పటికే రాజోలు నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జిగా గొల్లపల్లి సూర్యారావు పనిచేస్తున్నారు. అంటే ysrcp తరపున తండ్రి ఇన్ఛార్జిగా ఉంటే కూతురు ఇప్పుడు Telugudesam పార్టీ ఇన్ఛార్జిగా రాజోలు రాజకీయ తెర మీద ఎంట్రీ ఇచ్చారు. ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామం. వాస్తవానికి గొల్లపల్లి సూర్యారావు అమూల్య రాజకీయంగా భిన్నమైనటువంటి దారుల్లో పయనం చేయొచ్చు, చెరొక పార్టీలో చేరొచ్చు, చెరో పార్టీ తరపున నాయకత్వం వహించవచ్చు. ఇదేమి పెద్ద ప్రత్యేకత కాదు. కానీ ఇప్పుడు ఇరువురు నేరుగా తలపడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ysrcp Razole నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా అక్కడ కూటమి పక్షాలని, TDP ని విమర్శించాల్సి వస్తుంది. అప్పుడు గొల్లపల్లి సూర్యారావు చేసినటువంటి విమర్శలకి రాజోల్లో అమూల్య కౌంటర్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే తండ్రి కూతుర్ల మధ్య ఇప్పుడు వైరం ముదరబోతుంది. ఇది రాజకీయ సమరం చాలా ఆసక్తిగా మారబోతుంది. వాస్తవానికి TDP Razole ఇన్ఛార్జ్ పదవి కోసం చాలామంది పోటీ పడ్డారు. చివరి వరకు ఆశలు పెట్టుకున్నారు. నారా లోకేష్ ఆశీస్సులతో తమకంటే తమకే ఆ అవకాశం వస్తుంది అని చాలామంది చెప్పుకున్నారు. కానీ అనూహ్యంగా విద్యావంతురాలైన గొల్లపల్లి అమూల్యని తెర మీదకు తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ఆమె తనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాజకీయంగా పాగా వేయాలనేటువంటి సంకల్పంతో సాగుతున్నారు. గొల్లపల్లి సూర్యారావు కూడా 2014-19 మధ్య రాజోల్లో Telugudesam పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించారు. 2019 ఎన్నికల్లో ఆయన Telugudesam పార్టీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యేగా బరిలో దిగి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2023 ఆ కాలంలో ఆయన ysrcp పక్షాన చేరి 2024లో ysrcp టికెట్ మీద ఆయన బరిలో దిగారు. కానీ అక్కడ ఆయన janasena చేతిలో 2019లోను 2024లోను ఓటమి పాలయ్యారు. 2019లో TDP అభ్యర్థిగా janasena చేతిలో ఓడిపోతే 2024లో ysrcp అభ్యర్థిగా ఆయన janasena చేతిలో ఓటమి పాలయ్యారు. ఇక 2029 ఎన్నికల నాటికి ysrcp కూడా కొత్త నేతల కోసం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే గల్ఫ్లో ఎన్ఆర్ఐగా బాగా ఆర్థికంగా స్థిరపడినటువంటి ఒక నాయకుడు ysrcp ఇన్ఛార్జ్ హోదా కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రస్తుతానికి సీనియర్గా ఉన్న గొల్లపల్లి సూర్యారావునే కొనసాగించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. దాంతో ఇప్పటికీ గొల్లపల్లి సూర్యారావే నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నారు. కానీ వచ్చే ఎన్నికల నాటికి గొల్లపల్లికి మరో ఛాన్స్ వస్తుందా లేదా అన్నది వైఎస్ఆర్సీపీలో కూడా చాలా సందేహాలు ఉన్నాయి. దాంతో ysrcp ఒకవేళ గొల్లపల్లి సూర్యారావును పక్కన పెడితే ఆయన మళ్ళీ తన కుమార్తె గెలుపు కోసం Telugudesam పార్టీలో చేరే అవకాశం ఉండొచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ గొల్లపల్లి సూర్యారావుకి కుమార్తెకి మధ్య రాజకీయంగా కూడా కొంత విభేదాలు, కుటుంబ పరంగా కూడా కొంత సమస్యలు ఉన్నట్టుగా ప్రచారం సాగుతుంది. రాజోలు janasena ఖాతాలో ఉన్నటువంటి నియోజకవర్గం 2019లో రాష్ట్ర వ్యాప్తంగా janasena పార్టీ అధినేత సైతం ఓటమి పాలైనటువంటి సమయంలో రాజోలు వాసులు గ్లాస్ గుర్తును ఆదరించారు.
2024లో కూడా గాజు గ్లాసునే గెలిపించారు. కాబట్టి కూటమి కొనసాగితే మాత్రం వచ్చే ఎన్నికల్లో కూడా అది janasena ఖాతాలో చేరబోయే నియోజకవర్గం. అలాంటి తరుణంలో అమూల్య పోటీ చేసే అవకాశం ఎంత మేరకు అన్నది చాలా చాలా పెద్ద ప్రశ్న. ఇలాంటి తరుణంలో gollapalli suryarao రాజకీయ భౌతవ్యం ఏమవుతుంది? ఆయనకు పోటీగా ఇప్పుడు అమూల్య తెర మీదకి రావడంతో ఆమె ప్రభావం ఎంత మేరకు ఉంటుంది? వీళ్ళిద్దరూ నేరుగా తలపడే పరిస్థితి వస్తే అది రాజకీయంగా ఎంత ఆసక్తిని రాజేస్తుంది? ఇవన్నీ కూడా కీలకమైనటువంటి పరిణామాలు, రాజోలు రాజకీయాల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి అంశాలు కూడా.